12వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆది కాండము 12వ అధ్యాయము మొదటి వచనము.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను.
ఆశీర్వదించెదను.
చాలు. దేవుడి వాక్యమును తన ఇంటిలో ఆలకించును గాక.
ఆమేన్.
దేవుడు మొట్టమొదటిసారిగా అబ్రహామును పిలుచుకున్నాడు. అబ్రహాముకి ఎవరో దేవునికి మధ్య రిలేషన్ లేదు. అప్పుడే దేవుడు పిలుచుకున్నాడు, అబ్రహామా అబ్రహామా, నేను చూపించే దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నీకు సంతానం ఇస్తాను, ఆశీర్వదిస్తాను అన్నాడు.
హల్లెలూయా.
అబ్రహాముకు అప్పటి వరకు సంతానం లేదు. 75 ఏళ్ళ వాడు, సంతానం లేదు, ఆశీర్వాదం లేదు, ఏమీ లేదు. సంతానం అనేటువంటి లేమి ఉన్నది, ఆశీర్వాదం అనేటువంటిది లేమి. ఈ రెండు నేను ఇస్తాను, నేను చూపించే దేశంలోకి వెళితే చాలు. ఏ ప్రాంతం అయితే చూపిస్తానో ఆ దేశంలోకి వెళ్ళము, నిన్ను గొప్ప జనముగా ఆశీర్వదిస్తాను అన్నాడు. కానీ వాస్తవానికి చూస్తే దేవుడు ఏ దేశం వెళ్ళమన్నాడో ముందుగా అతనికి చెప్పలేదు. మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే
విశ్వాసము మనునది.
11వ అధ్యాయము
8వ వచనం. అబ్రహాము పిలువబడినప్పుడు
8 చూద్దాం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళాను. ఎట్లా వెళ్ళాను అంటే ఎరుగలేదు, ప్లేసు ఎరుగలేదు. దేవుడు చూపించు దేశం అన్నాడు కానీ ఏ దేశమో చెప్పలేదు. కానానులోకి వెళ్ళాడు అబ్రహాము. కానీ దేవుడు ముందుగా నిన్ను కానానులోకి తీసుకువెళ్తాను, ఆ దేశంలోకి వెళ్ళు నువ్వు అనలేదు. దేవుడు చూపించలేదు. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళాను. ప్రదేశమునకు బయలు వెళ్ళాను కానీ అడ్రస్ తెలియకుండానే బయలు వెళ్ళాడు.
మనం ఏదైనా ప్రాంతానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, హైదరాబాద్ వెళ్ళాలనుకుంటాం, ఖమ్మం వెళ్ళాలి, కొత్తగూడెం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏం చేస్తాం? ఆ ప్లేస్ మనకు తెలుసు కాబట్టి వెళ్ళిపోతాం. అడ్రస్ మనకు తెలుసు, ప్లేస్ తెలుసు, వెళ్ళొచ్చు. కానీ అబ్రహాము ఆ విధంగా వెళ్ళలేదు. ఏ దేశమో తెలియదు, ఏ ప్రాంతమో తెలియదు, ఎక్కడికి వెళ్ళానో తెలియదు. విశ్వాసమును బట్టి ఏం చేస్తాడు? నడుచుకుంటూ వెళ్ళాడు. కానీ దేవుడు ఏం చేశాడు? ఫలానా ప్రాంతం, కొంతసేపు అక్కడ ఆగడం, గుడారం వేసుకుని కొంతకాలం నివసించిన తర్వాత మళ్ళా దేవుడు ఒక ప్రత్యక్ష మళ్ళీ కొంత ఈ ప్రాంతం అని చూపించడం, మళ్ళీ అక్కడ కొన్ని రోజులు ఉన్న తర్వాత దేవుడు మళ్ళీ ప్రత్యక్షత ఇచ్చి మళ్ళా చూపించడం. ఇలా ఏమైంది? తన జీవితం ఇలా గడిచిపోయింది. చివరికి ఎక్కడికి వెళ్ళాలని దేవుడు చూపించినటువంటి స్థలంలోకి అతను వెళ్ళిపోయాడు. మనం గమనించినట్లయితే అన్యుల దేశంలో 9వ వచనం, విశ్వాసం నడుతుడు అతనిలో వాగ్దానమునకు సమానురాలైన ఇస్సాకు యాకోబు అనువారు ఆ గుడారంలో నివసించిరి.
హెబ్రీ హెబ్రీ 11.
మొదటి పై వచనం, ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళాను. ఇదంతా కూడా ఎలా జరిగింది? విశ్వాసమును బట్టి జరిగింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, బయలుదేరాడు. విశ్వాసమును బట్టి దేవుడు నడిపించాడు. అంటే దేవుడు ఏం చేశాడు? మార్గాన్ని చూపించాడు. మార్గాన్ని ఏం చేశాడు? చూపించాడు. అంటే విశ్వాసులకు కూడా దేవుడు ఏం చేస్తాడు? మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. ఏ ప్రాంతంకు వెళ్ళాలి అనేటువంటిది ముందుగా చెప్పలేదు, కానీ అబ్రహాముకు అప్పుడప్పుడు ప్రత్యక్షమయ్యి మార్గాన్ని చూపిస్తున్నాడు. చివరికి అక్కడికి వెళ్ళగలిగాడు. దేవుడు కూడా అంతే ఏం చేస్తాడంటే మార్గము అనేటువంటిది మనకి ఏం చేస్తాడంటే సరళం చేస్తాడు. అంటే దేవుడు ఏం చేస్తాడంటే దేవుడు నియమించినటువంటి వ్యక్తులను సరి అయిన త్రోవలోకి ఆయన నడిపిస్తాడు. మనం గమనించినట్లయితే అబ్రహాము విషయంలో ఆ విధంగా జరిగింది. మన ఆదాము విషయంలో కూడా అలానే జరిగింది. మనం గమనించినట్లయితే అబ్రహాము ముందుగా అంటే దేవుడు చూపించకపోయినా కూడా విశ్వాసంతో బయలు వెళ్ళిన తర్వాత ఎక్కడికి చేరుకున్నాడు?
బయలు వెళ్ళాడు, కనానుకి చేరుకున్నాడు.
కనానులోకి చేరుకున్నాడు. ఇప్పుడు ఆదాము కూడా అదే పరిస్థితి. ఆదాము కూడా దేవుడు ఏర్పరచుకున్న తర్వాత దేవుడు తను విస్తరించి అభివృద్ధి చెందామనుకున్నాడు. తర్వాత మనం గమనించినట్లయితే ఎప్పుడైతే ఆదాము అవ్వలు కలిసి మంచి చెడుల వృక్ష ఫలాన్ని తిన్నారో, తిన్న తర్వాత వాళ్ళకి ఏమొచ్చింది? మంచి చెడు వివేచన అనేటువంటిది వచ్చింది. మనం గమనించినట్లయితే ఆదికాండం 2వ అధ్యాయము 9వ వచనంలో, మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారముకు మంచిదైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలమును నేల నుండి మొలిపించి. ఏం చేశాడు? ఏదేను తోట నాటాడు. ఆ ఏదేను తోటలో అన్ని వృక్ష ఫలాలు ఉన్నాయి. ఆ తోట మధ్యలో ఏమున్నదట మనం గమనించినట్లయితే ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షం నేల నుండి మొలిపించాడు. జీవ వృక్షం ఉన్నది, ఇంకొక వైపు మంచి చెడుల వృక్షం, తెలివినిచ్చేటువంటి వృక్షం ఉంది. కానీ అందులో ఉన్నంత కాలము ఆదాము అవ్వలు అందులో ఆ తోటలో నివసించినంత కాలం ఈ రెండు ఫలాలను తినలేదు. జీవవృక్ష ఫలాలను తినలేదు, మంచి చెడుల వృక్ష ఫలాల్ని తినలేదు. ఎప్పుడైతే సర్పము వచ్చేసి మోసము చేస్తుందో, ఈ మంచి చెడుల వృక్ష ఫలం తింటే మీరు దేవతలైపోతారు అన్నది, అప్పుడు మాత్రమే తిన్నారు. ఆ తినిన తర్వాత ఏమైంది? ఆదాముకు మంచి చెడుల వివేచన వచ్చింది. మంచి చెడుల వివేచన వచ్చింది. మనకు ఎవరైతే మనం గమనించినట్లయితే ఏ దేవుడైతే మనల్ని సృజించాడో తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవులు, వాళ్ళ వల్ల అయితే కూడా ఏమొచ్చింది? ఇప్పుడు మంచి చెడులను వివేచించేటువంటి శక్తి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మంచి ఎందుకు తెలిసింది, చెడు ఎందుకు తెలిసింది? అప్పటి వరకు తెలియదు కదా.
తెలియదు.
ఆదాముకి మంచి చెడుల వివేచన తెలియదు. తెలిసిన తర్వాత ఏం జరుగుతుంది? తెలిసిన తర్వాత ఏం జరుగుతుంది? జీవవృక్ష ఫలాన్ని తినేస్తాడు. తినేస్తే ఏమవుతుంది? ఆదాము ఏం చేస్తాడు? మరణం అనేటువంటిది ఉండదు. అందుకే ఏం చేశాడంటే దేవుడు మనం గమనించినట్లయితే 3వ అధ్యాయం 22వ వచనంలో, ఆది కాండ 3వ అధ్యాయం 22వ వచనంలో, అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడులను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాపి జీవవృక్ష ఫలములను కూడా తీసుకొని జీవించునేమో అని
కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని, నిరంతరము జీవించును అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశాడు.
దేవుడైన యెహోవా దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసి.
ఎందుకయ్యా పంపివేసింది ఆదామును అంటే, ఆదాము ఒకవేళ మంచి చెడులను ఎంచుకున్నాడు కదా, తెలివి జ్ఞానం వచ్చింది కదా, జీవవృక్ష ఫలాన్ని తీసుకొని తిన్నాడా, అతనికి మరణం అనేటువంటిది ఉండదు, నిత్యము జీవిస్తూనే ఉంటాడు. కాబట్టి అతన్ని జీవింప చేయకూడదు. మట్టిలో నుండి వచ్చాడు కాబట్టి మరలా ఏం చేయాలి? మరలా మన్నైపోవాలి. అయితే ఎందుకు ఇవ్వలేదు ఆదాముకి? ఏమి ఇవ్వలేదు? జీవించడానికి కావలసినటువంటి అవకాశం దేవుడు ఇవ్వలేదు.
అంటే నిత్య జీవము ఎవరికి ఇవ్వలేదు? ఆదాముకి ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
అబ్రహాంకి ఏమి ఇవ్వలేదు?
సంతానం ఇవ్వలేదు.
అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలో ముందుగానే తెలియపరచలేదు.
తెలియదు.
అబ్రహాంకేమో ఏ కానానులోకి దేవుడు పంపించాడో ఆ కనాను, ఆ దేశము పేరు చెప్పలేదు, ఆ ప్రాంతము పేరు చెప్పలేదు, అడ్రస్ తెలియకుండానే విశ్వాసము ద్వారా ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు ప్రత్యక్షమై మార్గము చూపించుకుంటూ వెళ్ళాడు. అంటే ఏమయ్యాడు? అబ్రహామే కనుగొంటూ వెళ్ళాడు. అబ్రహాం ఏం చేశాడు? కనుగొంటూ, అబ్రహాము కనుగొంటూ ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు?
కానానికి వెళ్ళాడు.
కానానులోకి వెళ్ళాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఆదాము కూడా ఏం చేయాలి?
కట్ చేసి మళ్ళీ పంపించారు.
ఆదాము.